నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అధ్యక్షులు ఈశ్వర్ చౌదరి ఆధ్వర్యంలో మధురవాడలో శుక్రవారం ఉచిత మట్టి గణపతి విగ్రహాలు వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ పాల్గొన్నారు. అసోసియేషన్ అధ్యక్షులు ఈశ్వర్ చౌదరి చేతుల మీదుగా రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ఆనంద్ బాబు మరియు ఆరవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ జీవన్ కుమార్ మొదటగా విగ్రహాలు వితరణ స్వీకరించారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ భక్తి, పర్యావరణ, సమాజ సేవా కార్యక్రమాలకు నేను ఎప్పుడు ముందుంటా అని అన్నారు. భీమిలి ఎమ్మెల్యే గంటా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎనిమిదవ ward T D P corporator Lodagala Apparao, T D P రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు పిల్లా వెంకట్రావు, టీడీపీ సీనియర్ నాయకులు మరియు మాతృశ్రీ బిల్డర్ ప్రొప్రైటర్ పోతన శివ, ఉమ్మడి కూటమి నాయకులు, స్థానికులు, ప్రజలు హాజరయ్యారు.
కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఈవేళ మన ముఖ్య అతిథి ఇప్పుడే వచ్చారు, గంటా శ్రీనివాసరావు గారు, ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫోరం అసోసియేషన్ తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం. మధురవాడ పౌరులందరి తరఫున శ్రీ గంటా శ్రీనివాసరావు గారికి స్వాగతం పలుకుతున్నాం. ముఖ్య అతిథులందరికీ స్వాగతం పలుకుతున్నాం.
Hello hello.
Uttarandhra electronic media ఏర్పాటు చేసిన మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు అన్నయ్య భీమునిపట్నం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం బీజేపీ నాయకులందరికీ, జనసేన కూడా ఉన్నారా? నేనే నాకు నేనే. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ మూడోసారి రావటం ఈశ్వర్ పిలిచిన దానికి గత పది పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తున్నట్టున్నారు. ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని ప్రజల్ని మట్టి విగ్రహాలు వాడటం వల్ల పొల్యూషన్ ప్రాబ్లం లేకుండా ఏదైతే సమాజానికి ఉపయోగపడే మెసేజ్ ఇవ్వాలన్న ఒక సంకల్పంతో మీరు పెట్టిన కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పకుండా ఒక మంచి కార్యక్రమం చేస్తే, మరి నేను నేను పిలిచినప్పుడు అన్నాను, నా నియోజకవర్గం కాదు, నేను రావటం కూడా అంత బాగోదేమో అంటే, లేదన్నా ప్రతి సంవత్సరం వస్తున్నావు కాబట్టి గంటా గారికి కూడా చెప్పామంటే నేను కూడా ఫోన్ చేశాను, ఇలా పిలిచారు వస్తానని చెప్పి గంటా గారికి కూడా చెప్పి పర్మిషన్ తీసుకుని రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, మీతో ఉన్న అనుభ అనుబంధం నాకు. ఈశ్వర్ వేదిక చేసినా చెప్పాడు, ఎప్పుడు కూడా అనునిత్యం టచ్లో ఉంటాం. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరూ నాకు పాత మిత్రులే కాబట్టి మరి ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మంచి కార్యక్రమం మీరు ఏది చేసినా కూడా మీకు తప్పకుండా మేమంతా కూడా చేదోడుగా ఉంటామని మరోసారి తెలియజేస్తూ, ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా చేస్తున్న ఈ మంచి కార్యక్రమాలకు పేరు పేరున ఈశ్వర్ని వారి టీంని అభినందిస్తూ నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మిత్రులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారికి, మిత్రులు మన పరిశ్రమ గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్ మా పిల్ల గారికి, అలాగే మరో కార్పొరేటర్ మన నోడ అప్పారావు గారికి, మొన్న లక్ష్మణరావు గారికి, అలాగే మా సోదరి మన రమాదేవి గారికి, మాజీ కార్పొరేటర్ సోమబాబు గారికి, అన్నయ్య భోజ శ్రీని గారికి, మీడియా మిత్రులకి అందరికీ ముందుగా నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పర్యావరణం ప్రజెంట్ మనం చూస్తూనే ఉన్నాం, విజయవాడ లాంటి మహానగరాల్లో చాలా పెద్ద విపత్తులు విరుచుకు పడుతున్నాయి. మన చెరువులు కుంటలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, చెట్లు నాటుకోవాలి, కొండలను పరిరక్షించుకోవాలని చెప్పి నుంచి కూడా ఫోరం ఫర్ వెటరన్స్ తరపు నుంచి కానీ, లేకపోతే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. పచ్చదనం పరిశుభ్రత మనకు చాలా ఇంపార్టెంట్. మన బిల్డింగ్లు కట్టుకుంటే ఇంకా మన మిగిలేదు రేపు పొద్దున్న ఏమీ ఉండదు. అందుకని ప్రతి ఒక్కరూ మనిషి ఒక చెట్టు నాటుదాం, పర్యావరణం పాడవకుండా ప్లాస్టర్ పాలిసీని దూరం చేసుకుంటూ మట్టి విగ్రహాలనే వాడుదాం, కాపాడుదాం అని చెప్పి మరీ మరీ తెలుసుకుంటూ, ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతిసారి చాలా మంది ఈరోజు చాలా కార్యక్రమాలు పెట్టారు. మధురవాడ మూడు వార్డులు కూడా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి నియోజకవర్గ స్థాయిలో. అందుకే అందరూ మట్టి విగ్రహాలే వాడుదాం, పర్యావరణాన్ని కాపాడదాం, కాలాతీతం అవుతుంది కాబట్టి చేయి చేయి కలుపుదాం, చేయూతనిద్దాం, నవ సమాజ నిర్మాణం సామాన్యుల హక్కుల కోసం పోరాడదాం అని చెప్పి ఇంత మంచి కార్యక్రమం పెట్టిన మన సివిఆర్ చీఫ్ ఈశ్వర్ చౌదరి గారికి, పాత్రికేయ మిత్రులకు, మరియు ఈ రోజు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దల పూర్వజులు గంటా శ్రీనివాసరావు గారికి, అలాగే అన్ని రమేష్ బాబు గారికి, ఇంకా మిత్రులందరికీ కూడా మరీ మరీ ఆ యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఈరోజు భీమిలి నియోజకవర్గంలో సోదరులు ఈశ్వర్ వాళ్ళ టీం మొత్తం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఇందులో పాల్గొనటం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులు రమేష్ బాబు గారికి, అలాగే వేదిక పైన కార్పొరేటర్లు శివ, పరశురాం, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొన్న ఎలక్షన్స్ లో మన కూటమి ఘన విజయం సాధించిన తర్వాత మరి మనకు మొట్టమొదటి పండగ ఇది వినాయక చవితి తోటి మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు వినాయకుడిని పూజ చేసుకుని ఎటువంటి విఘ్నాలు కలగకుండా మనం చేపట్టే కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పని ఆ తొలి పూజ వినాయకుడిగా చేస్తాం. అటువంటి వినాయక చవితి రేపు మనం ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక సామాజిక బాధ్యత కూడా మన పైన ఉంది. ఇప్పుడే మన శివ చెప్పాడు, రాష్ట్రంలో వరదల పరిస్థితి ఎలా ఉందో చూస్తా ఉన్నాం. ముఖ్యంగా విజయవాడలో గత ఆరు రోజులు ఏడు రోజులుగా ఎలాంటి విపత్కర పరిస్థితులు ఉన్నాం చూస్తా ఉన్నాం. మరి దీనికి ప్రధానంగా ఏదైతే పర్యావరణం పర్యావరణం కూడా మనం కాపాడుకోకపోవటం వల్ల అది ఒక వన్ ఆఫ్ the reason కింద పెద్దలందరూ చెప్తున్న నేపథ్యంలో మరి ఈ వినాయక చవితిలో కూడా ఆ పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా ఈ అసోసియేషన్ వాళ్ళు ఈ మట్టి వినాయకుడి విగ్రహాలు, ఎందుకంటే ఇది పర్యావరణానికి భంగం కలిగించకుండా, అలాగే మన సెంటిమెంట్ దేవుణ్ణి పూజ చేసుకోవాలంటే మన ఆచారం, సాంప్రదాయం, సెంటిమెంట్స్ అవి అవి కూడా వదులుకోకుండా రెండు కూడా మనం చేసేటట్టుగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు మనస్ఫూర్తిగా యశ్వర్ధన్ అలాగే శ్రీరాము వాళ్ళ టీం మొత్తాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ మట్టి గణపతి విగ్రహాలని అందరికి కూడా ఉచితంగానే డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి సాంప్రదాయం, ఎన్నో ఏళ్ల నుంచి కొనసాగిస్తా ఉన్నారు. దాన్ని మరింత పెద్ద ఎత్తున ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ, మరి భీమిలి నియోజకవర్గం అనేది ఈరోజు రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఎందుకు గుర్తింపు ఉందంటే నియోజకవర్గం వారికి కూడా ఈరోజు మూడు లక్షల అరవై ఆరు వేలతోటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అతిపెద్ద నియోజకవర్గం, మన తర్వాత గాజువాక పెందుర్తి వస్తాయి. అటువంటి పెద్ద నియోజకవర్గం. అలాగే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం వస్తా ఉంటే ఆ భోగాపురానికి నగరానికి మధ్యలో ఉన్న ప్రాంతం మన భీమిలి నియోజకవర్గం. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, నేను ఇక్కడ వచ్చినప్పుడే అంటే స్థానిక కార్పొరేటర్ అడుగుతా ఉన్నాను, ఏంటి వెంకట్రావు, ఎందుకు ఇక్కడ కొంచెం స్మెల్ వస్తుందని చెప్పాను. అంటే పక్కనే డ్రైనేజ్ ఉంది సార్ అన్నాడు. మరి డ్రైనేజీ ఉంది, ఒక అప్కమింగ్ మనం మరో గచ్చిబౌలి మాదాపూర్ లాగా చేయాలనుకుంటున్నాం, ఇంకా ఇక్కడ కూర్చుంటే ఈ టైంలో ఇటువంటి స్మెల్ వస్తుంటే ఎట్లా అంటే రోడ్డు వైండింగ్ ఇంకా చేయలేదు సార్, ఆ అవతల నుంచి చేయండి, ఇక్కడ ఇంకా కాలేదని చెప్పాడు. అంటే అవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది. ఒక పక్క ఏదైనా గ్రోత్ ఉంటే అందులో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ ప్రాంతంలోనే అవుతా ఉంది మధురవాడ. కాబట్టి అటువంటి మధురవాడలో భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, దానికి కూడా అందరూ సహకరించాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మా అందరూ కూడా ఆహ్వానించి ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఈశ్వరికి అలాగే వాళ్ళ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఆ గణపతి ఆశీస్సులు మనపైన మన రాష్ట్రం పైన ఉండాలని, ప్రత్యేకించి ఈ కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి అన్ని కూడా విజయాలు అందించే విధంగా ఆ స్వామి ఆశీస్సులు మనకు అందించాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.